Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బామ్మల కాలం నాటి మామిడికాయ నువ్వుల పచ్చడి. మామిడికాయతో రకరకాల పచ్చళ్ళు చేసుండొచ్చు, కానీ ఒక్కసారి మామిడికాయ నువ్వుల పచ్చడిని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ మామిడికాయలు కనిపించగానే ఇదే పచ్చడి చేయమని ప్రతి ఒక్కరూ అడిగి తీరాల్సిందే. అంత కమ్మగా పుల్ల పుల్లగా ఉండే ఈ మామిడికాయ నువ్వుల పచ్చడిని మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మామిడికాయకు సరిపడా చూపిస్తున్నాను. నువ్వులు చక్కగా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, ఆరు ఏడు ఎండుమిర్చి వేసుకోండి. వీటిని కూడా నిమిషం పాటు ఆయిల్లో చక్కగా వేపుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు మామిడికాయను శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసి ఇలా తురుముకోవాలి. తురుముకున్న ఈ మామిడికాయను ఇందులోకి వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడే దీంట్లో ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ పసుపు వేసి మామిడికాయ తురుము పూర్తిగా ఇలా పేస్ట్ లాగా అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టండి. మనం మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న నువ్వులు, జీలకర్రను వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా దీంట్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పలిసించుకుంటూ గ్రైండ్ చేయాలి. మరీ మెత్తగా రుబ్బకండి, పేస్ట్లా అవుతుంది. చూడండి, ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేస్తేనే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్లోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు దీంట్లోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును, రెండు మూడు ఎండుమిర్చిని, కరివేపాకు రెమ్మలను వేసుకోండి. చిటికెడంత పసుపును వేసి ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తాలింపు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనము మిక్సీ పట్టుకున్న మామిడికాయ నువ్వుల పచ్చళ్ళలో వేసి కలిపేయండి. అంతేనండి, కమ్మకమ్మటి పుల్ల పుల్లటి బామ్మల కాలం నాటి మామిడికాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చాలామందికి తెలియని ఈ పచ్చడిని ఒక్కసారి టేస్ట్ చేశారంటే ప్రతిసారి ఇలాగే చేయమంటారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఈ పచ్చడి వారం పాటు నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ట్రెడిషనల్ మామిడికాయ నువ్వుల పచ్చడి మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.